కామారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ని అభివృద్ధి చేశానని, రైల్వే లైన్ బోధన్ నుండి బీదర్ వరకు అభివృద్ధి చేశామని, రోడ్డు విస్తరణలో భాగంగా సంగారెడ్డి నుండి నాందేడ్ వరకు చేశామన్నారు. ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు నేను ప్రజాసేవలో ఉంటలేనని చేస్తున్న ఆరోపణలు ఆయన ఖండించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభించి ప్రజలకు అందుబాటులో ఉంటానని అన్నారు. నేను చేసిన అభివృద్ధిని చూసి మూడోసారి నన్ను గెలిపించండి అని అన్నారు.
ఎమ్మెల్యే ఆయనకు అది తెలియదు ఎంత. నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే అందరు పని చేసుకుంటా, నేను ఇక్కడ బిజినెస్ చేయ, ఇక్కడ అక్కడ ఇక్కడ నాకు ల్యాండ్స్ లేవు, నాకు రియల్ ఎస్టేట్ లేదు, కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ ప్రొఫెషనల్ అయితే ఇక్కడ ఒక్క కూడా కాంట్రాక్ట్ చేయలేదు. ఒక్క పని మొత్తం చూసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. తప్పకుండా జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేసేది ఒక నాది లక్ష్యం ఉంటుంది. ఎప్పుడు కూడా ఎన్ని పని చేసినా అన్ని ప్రతి పని చేసుకునే ప్రయత్నం చేసుకున్నాం, అన్ని రోడ్లు చేసుకున్నాం. ఒక్కటే రోడ్డు ఇప్పుడు పెండింగ్ ఉంది, అదంటే కామారెడ్డి ఎల్లారెడ్డి పిట్ల రోడ్ పెండింగ్ ఉంది. అది కూడా శాంక్షన్ అయింది, ప్రీసెక్షన్ అది కూడా చేసుకుంటాం.
జమానా నుంచి అట్లనే ఉంటుంది.
ఎప్పటి నుంచో బోధన్ బీదర్ రైల్వే లైన్ కోసానికి ఎదురు చూస్తున్నాం. నేను ఎంపీ అయిన తర్వాత మా పాత మినిస్టర్ గారు పోచారం శ్రీనివాస్ గారు చెప్పింది ఇది ఇంపార్టెంట్ పనిని తప్పకుండా చేయాలని అంటే నేను కూడా అక్కడ ఢిల్లీలో ప్రయత్నం చేసుకొని అందరి కలెక్టర్, అందరు కన్సర్న్ ఆఫీసర్స్ కానీ మంత్రి గారితో అది అది శాంక్షన్ అయింది. కానీ ఎప్పుడైతే మొత్తం భారతదేశంలో కొత్త రైలు కావాలంటే నా సీట్స్ అది షేరింగ్ క్యాబ్లో షేరింగ్లో ఉంటుంది. అందుకోసానికి స్టేట్ గవర్నమెంట్ కన్సెంట్ ఇస్తే అది కూడా రైల్వే లైన్ అవుతుంది. ఎక్కడ కూడా ఢిల్లీలో వచ్చిన తర్వాత జహీరాబాద్ కానీ కామారెడ్డి కానీ ఎల్లారెడ్డి కానీ ఎప్పుడు తిరుగుకుంటా అది అట్లా ఏం మీకు వేరే ఏం పని, ఒకటే పని ఉంటుంది. ప్రజల సేవ చేయాలా, మా డెవలప్మెంట్ కోసం పని చేయాలా, జహీరాబాద్ పార్లమెంట్ కోసం పని చేయాలి.
కామెడీలో పార్టీ ఆఫీస్ పెడుతున్నారు సార్ ఎంపీ గెలిచిన.
తప్పకుండా పెడతాం, అట్లా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఢిల్లీ వస్తారు ఎప్పుడు రాదు, రానది అట్లా ప్రాబ్లం లేదు.